సిద్ధాంతం ఉండేది దళితులంటే అడుగడుగున అవమానం ఉండేది ఆ రోజుల్లో ఒక కమిషన్ వేసి పూర్తిగా నిర్మూలించి మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఆలోచించండి నేను అడుగుతున్నా ఈరోజు పది నియోజకవర్గాల్లో దళిత నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టి వచ్చాను ఇక్కడికి ఎక్కడ చూసినా ఇదే స్పందన అందరూ నిర్ణయం చేసుకున్నారు రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తారు తమ్ముళ్ళు ఏం చేస్తారు భూస్థాపిత మళ్ళా పైకి రాకుండా పాపి మేస్తలో మీకు కూడా పనుంది కాంక్రీట్ వేయాలి మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చేపట్టుకుంటూ చెప్పండి వేస్తామని దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు దళిత కార్యక్రమాల్ని పథకాలని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఇక్కడే తమ్ముళ్ళు డాక్టర్ సుధాకర్ రావు ఉన్నాడా మీకు ఆయన ఆత్మ ఇక్కడే ఉంది ఒక మంచి డాక్టర్ ఏమడిగాడు మాస్క్